మొక్కలు లేకపోతే భూమి మీద ఉండే జంతువులన్నింటికీ, మనుషులందరికీ ఆహారం దొరకదు. ఫుడ్ చైన్లో మొక్కల్ని ప్రొడ్యూసర్స్గా పిలుస్తారు. ఫోటోసింథసిస్ అనే ప్రాసెస్ ద్వారా సన్లైట్ని ఉపయోగించుకుని గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ గాలిని పీల్చుకుని, మట్టిలో ఉండే నీటిని, మినరల్స్ని ఉపయోగించుకుని వాటి యొక్క ఆహారాన్ని మొక్కలు అవే తయారు చేసుకుంటాయి. మిగతా జంతువులన్నింటికీ ఆహారంగా మారతాయి. ఫోటోసింథసిస్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. మనందరం బ్రతకడానికి, భూమి మీద సమస్త ప్రాణులన్నీ జీవించడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో మనందరికీ తెలుసు. మొక్కలు పొల్యూషన్ని తగ్గిస్తాయి, వర్షాలు ఎక్కువగా కురవడానికి సహాయపడతాయి. ఇంకా చాలా రకాలుగా మొక్కలు మనకి ఉపయోగపడతాయి. 1901లో మన ఇండియన్ సైంటిస్ట్ అయిన ఆచార్య జగదీష్ చంద్రబోస్ మొక్కలకి ప్రాణం ఉంటుందా లేదా అని తెలుసుకోవాలనుకున్నారు. దీనికోసం ఆయన మొక్కలపై కొన్ని ప్రయోగాల్ని చేశారు. ఆ ప్రయోగాల్లో ఏం తేలింది, మొక్కలకి ప్రాణం ఉంటుందా లేదా? ఈ ఎపిసోడ్లో ఈ విషయాన్ని తెలుసుకుందాం. హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు విజయ్. మీరు వింటున్నారు Vijay knowledge show Telugu podcast. Jagadish Chandrabose radio వేవ్స్ని, మైక్రోవేవ్స్ని study చేశారు. ఈయన వీటిపై చేసిన ప్రయోగాలు, కనిపెట్టిన విషయాలు తర్వాత టీవీ, రేడియో, వైఫై కనిపెట్టడానికి ఉపయోగపడ్డాయి. తర్వాత ఈయన దృష్టి మొక్కలపై పడింది. మొక్కలకి ప్రాణం ఉంటుందా లేదా అనే విషయాన్ని ఈయన తెలుసుకోవాలనుకున్నాడు. మొక్కల్ని డిఫరెంట్ కండిషన్స్కి ఎక్స్పోజ్ చేసినప్పుడు అవి ఎలా రెస్పాండ్ అవుతాయో తెలుసుకోవడానికి క్రిస్కోగ్రాఫ్ అనే డివైస్ని ఆయన సొంతంగా తయారు చేశాడు. 1901 May 10 royal society లండన్లో శాస్త్రవేత్తలందరి ముందు మొక్కలకి ప్రాణం ఉంటుంది అని ఒక ప్రయోగం ద్వారా నిరూపించాడు. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, ఒక మొక్కని తీసుకుని బ్రోమైడ్ అనే కెమికల్లో ఉంచాడు. బ్రోమైడ్ ఒక విష పదార్థం. ఆ మొక్క వేళ్ళు బ్రోమైడ్ కెమికల్ని పీల్చుకున్నప్పుడు ఆ మొక్కలో మార్పులు రావడం మొదలయ్యాయి. ఈ మార్పులన్నీ ఆయన తయారు చేసిన క్రిస్కోగ్రాఫ్ అనే డివైస్లో కనిపించాయి. విషాన్ని తీసుకున్నప్పుడు ఆ మొక్కలో విపరీతమైన కదలికలు కనిపించాయి. కొంతసేపటికి ఆ మొక్కలో మూమెంట్స్ అన్నీ ఆగిపోయాయి. చివరికి ఆ మొక్క చనిపోయింది. సపోజ్ ఒక ఎలుకకి విషాన్ని పెట్టినప్పుడు ఏ విధంగా అయితే ఆ ఎలుక సఫర్ అవుతుందో అటువంటి రెస్పాన్సెస్ అయితే మొక్కలో కనిపించాయి. దీంతో ఆయన మొక్కలకి ప్రాణం ఉంటుంది అనే విషయాన్ని మొదట కనిపెట్టిన శాస్త్రవేత్తగా ఫేమస్ అయ్యారు. తర్వాత మొక్కల్ని light, sound, chemicals, electricity, gas ఇలా డిఫరెంట్ కండిషన్స్కి ఎక్స్పోజ్ చేసి వాటిలో వచ్చే రెస్పాన్సెస్ని ఆయన గమనించాడు. 1902లో responses in the living and non living అనే పేరుతో ఒక రీసెర్చ్ పేపర్ని పబ్లిష్ చేశాడు.
సాఫ్ట్ మ్యూజిక్ పెట్టినప్పుడు లేదా సున్నితంగా మాట్లాడినప్పుడు మొక్కలు ఫాస్ట్గా పెరుగుతాయని, హార్ష్ మ్యూజిక్ పెట్టినప్పుడు గట్టిగా మాట్లాడినప్పుడు మొక్కలు స్లోగా పెరుగుతాయని తన రీసెర్చ్ పేపర్లో రాశాడు. అలాగే మొక్కల్ని పొల్యూటెడ్ ఎయిర్లో ఉంచినప్పుడు, ఆకాశం చీకటిగా ఉండే సమయాల్లో ఉంచినప్పుడు వాటిలో గ్రోత్ తగ్గిపోవడాన్ని తన రీసెర్చ్ పేపర్లో ప్రస్తావించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మొక్కలు ప్లెజర్ని, పెయిన్ని ఫీల్ అవ్వగలవని తన రీసెర్చ్ ద్వారా తెలియజేశాడు. మన చుట్టూ ఉండే మొక్కలు కమ్యూనికేట్ చేస్తున్నాయి, కానీ మనం వాటిని గమనించట్లేదు అని జగదీష్ చంద్రబోస్ చెప్పాడు. మొక్కలకి మనలాగా జంతువులాగా బ్రెయిన్ అయితే ఉండదు, కానీ అవి వాటి చుట్టూ ఉండే పరిస్థితుల్ని సెన్స్ చేసి వాటికి తగ్గట్టు రెస్పాండ్ అయ్యే వ్యవస్థ అయితే వాటిలో ఉంది. Spotify, Google podcast, Apple podcast, Gaana, JioSaavn, Amazon music ఈ యాప్స్ అన్నింటిలో ఈ షోని వినవచ్చు. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ పాడ్కాస్ట్ని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా కొత్త కొత్త విషయాల్ని తెలుసుకోగలుగుతారు. ఈ పాడ్కాస్ట్ మీద మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయాలనుకున్నా, ఏదైనా టాపిక్ని నాకు సజెస్ట్ చేయాలనుకున్నా సోషల్ మీడియా లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. Thanks for listening. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned.